ఈ 2025కి సంబంధించి ఈ ఈ ఈ క్యాలెండర్లో చక్కటి మాటలు, ఎన్నో మాటలు పరిశుద్ధాత్మ దేవుడు చక్కగా ఇందులో పొందుపరిచి ఉన్నారు. చక్కగా నీట్గా వచ్చింది క్యాలెండర్. ఇందులో ఈ జనవరి, ఈ ఫిబ్రవరికి సంబంధించి ఒక మాట అక్కడ లిఖించబడి ఉంది, క్షేమాభివృద్ధి. అంటే ఆయన మీకు క్షేమాభివృద్ధి ఇవ్వాలి, క్షేమాభివృద్ధి కలగజేయాలి, మీ కుటుంబం క్షేమంగా ఉండాలి. ఈ మాట చదివినప్పుడల్లా కూడా మీ మనసులో ఉండాల్సిన మాట ఏంటంటే, యేసే చెప్తున్నాడుగా క్షేమంగా ఉండమని. ఏ భయాలున్నా, ఏ ఇబ్బందులున్నా ఈ 2025లో నువ్వు అడుగుపెట్టు, నా దేవుడే మీకు క్షేమం ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా చూస్తే మార్చి బలాభివృద్ధి. అంటే నువ్వు సొమ్మసిల్లిపోయినప్పుడు, కలవరపడిపోతున్నప్పుడు ఆయన కన్నా బలం ఇచ్చేవాడు ఎవడున్నాడు చెప్పండి? అందుకే సొమ్మసిల్లిన వారికి బలం ఇచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేసేవాడు ఆయనే. నీకు కూడా ఇక్కడ కనపడుతుంది అత్త, ఇక తిరగలేదు, బాగానే సమయం. ఇలాంటి వాగ్దానం ద్వారా చక్కగా ఎన్నో చక్కటి వాగ్దానాలు. ఇవన్నీ ఏదో మన గోడ తగిలించుకొని దండం పెట్టుకోవడానికి కాదు, చదువుకోవడానికి. ఇంకా మే నెల, జూన్ నెలకి సంబంధించి సంతానాభివృద్ధి. అంటే ఆయన మీ కుటుంబంలో సంతానం ఇవ్వాలి. ఆయన ఏమంటాడంటే, మీరు ఫలించాలి, అభివృద్ధి చెందాలి, భూమిని నింపాలి. అలా నింపాలి అంటే సంతానాభివృద్ధి కావాలి. ఈ సంతానం ఇచ్చేది ఎవరంటే యేసయ్య. అందుకే ఆయన అంటున్నాడు, ఆయన వారిని ఆశీర్వదించగా వారు అధికముగా సంతానాభివృద్ధి పొందిరి. దేవునికి స్తోత్రం. ఈ రోజున నూతనంగా వివాహాలైన వాళ్ళే కానీ, వివాహాలై కొన్ని సంవత్సరాలు అయిన వాళ్ళే కానీ, పిల్లల కోసం ఎదురు చూస్తున్న వారికి కానీ, ఈ 2025 సంవత్సరం నా దేవుడు సంతానం అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇటువంటి మాటలు మనం చదువుకోవాలి, ఎదుటి వారికి మనం వినిపించాలని ఆశతో పరిశుద్ధాత్మ దేవుడు చక్కగా తేటగా మాట్లాడుతూ వచ్చారు. ఇంకా జూలై నెల, ఆగస్టు నెలకి సంబంధించి ఫలాభివృద్ధి. తొలకరి వర్షాలు ప్రారంభమవుతాయి, పంటలు వేస్తాం. నువ్వేం చేయాలి? ఫలాభివృద్ధికరంగా మార్చబడాలి, ఫలించాలి. నిజముగా ఎఫ్రాయిము తన సహోదరులలో ఫలాభివృద్ధి నొందెను. దేవునికి స్తోత్రం. ఒకవేళ ఇత్తనం వేసాను, ఫలం లేదు, ఉద్యోగానికి వెళ్ళాను, సరైన జీతం లేదు, వ్యాపారం చేస్తున్నాను, అన్నీ నష్టాలే అని ఒకవేళ నువ్వు అనుకుంటుంటే, ఈ వాగ్దానం ద్వారా నా దేవుడు నిన్ను సంతోషపరుస్తున్నాడు. నువ్వు నీ కుటుంబం ఎలా ఉండాలంటే ఫలాభివృద్ధి పొందాలి. దేవునికి స్తోత్రం. అలాగే ఇటువంటి మాటలు ఎన్నో ఎన్నో మాటల ద్వారా చక్కగా ఈ క్యాలెండర్ని ఇట్లా దేవుడు పొందుపరిచారు. సెప్టెంబర్ నెల, అక్టోబర్ నెలకి సంబంధించిన మాట ఏంటంటే కార్యాభివృద్ధి.
కార్యాభివృద్ధి. ఇదిగో స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులయ్యుండుడి. ఇది దేవుడు నా జీవితంలో చేస్తాడు. ఈ కార్యం నా కుటుంబంలో జరుగుద్ది, కార్యాభివృద్ధి పొందుకుంటాను. అది వ్యవసాయాలైనా, వ్యాపారంలో ఉద్యోగంలో అయినా కలవరపడద్దు. పరీక్షలు ప్రారంభమవుతూ ఉంటాయి, పరీక్షలు దగ్గర పడుతూ ఉంటాయి. దేవుడు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, నీ కార్యాలు దేవుడు సఫలం చేస్తాడు. సంవత్సరం చివరిలోకి వచ్చేసానని బాధపడద్దు, నీ కార్యాలు దేవుడు సఫలపరుస్తాడని చక్కటి మాటతో ఈ సెప్టెంబర్ నెలలో దేవుడు చక్కగా మాట్లాడుతూ వచ్చారు. అట్లాగే ఇక 2025 చివరిలో దేవుడు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, మన ఇంట్లో ప్రతిదినం దేవుడు ఈ వాగ్దానం ద్వారా ఏంటిది? కృపాభివృద్ధి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానము ఎందును అభివృద్ధి పొందుడి. 2025 సంవత్సరం మీ కుటుంబాలు, మీ పిల్లలు, మీ వ్యాపారంలో కానీ, మీ ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ, మీ ఆరోగ్య అనారోగ్య విషయాల్లో ఏటి అన్నిటిలో కూడా నా దేవుడు మీకు కృప వెంబడి కృప అనుగ్రహించునుగాక. ఆమేన్. అందుకే కృపాభివృద్ధి అంటూ ఈ క్యాలెండర్ ఇట్లాగా పొందుపరిచి ఈ మాటలన్నిటి ద్వారా కూడా పరిశుద్ధాత్మ దేవుడు తేటగా మన కుటుంబంలో అనుదినము కూడా మాట్లాడే మాటలు ఇవి. ఈ క్యాలెండర్ని బట్టి నేను చేయి ఉంచి ప్రార్థన చేస్తాను. నాతో పాటు మీరందరూ కూడా ఏకీభవించి ప్రార్థన చేయండి. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. ఈ 2025 సంవత్సరానికి సంబంధించి రోజు గడుస్తుంది, రోజు చూసుకోవడం కాదయ్యా. ఇందులో ఒక వాగ్దానం పొందుపరిచా. ఏ రోజుకు కావలసిన వాగ్దానం, ఏ నెలకు కావలసిన వాగ్దానం మీరు పొందుపరిచారు. ఈరోజు కుటుంబంలో ఉండవలసిన విగ్రహాలు కాదయ్యా, కుటుంబంలో ఉండవలసిందని నీ మాట ప్రతి కుటుంబంలో ఉండాలని ఇదిగో ఈ 2025 సంవత్సరం క్యాలెండర్ని పొందుపరిచా. దీని కొరకు ధనము హెచ్చించిన కుటుంబాన్ని దీవించండి అయ్యా. ఆ కుటుంబానికి కావలసిన ప్రతి అవసరతలు మీరు తీర్చండి. ఎవరెవరి ధనమైతే ఈ క్యాలెండర్ల కొరకు హెచ్చించబడిందో ఆ బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాలకు కావలసిన ప్రతి దీవెనలు మీరు అనుగ్రహించండి నాయన. ప్రతి ఇంటికి ఒక నీ మాటను మోసుకుపోతుందయ్యా. వాడు కలవరాలతో ఉన్నప్పుడు, కన్నీళ్లతో ఉన్నప్పుడు తలవాకిట ఈ వాక్యం వారిని ఆదరించాలయ్యా. అనుదినము కూడా బయటికి వెళుతున్నప్పుడు ఈ వాక్యం చదువుకుని బయటికి వెళ్ళాలి. నెల ప్రారంభ దినాల్లో సమృద్ధి, క్షేమం, కృప, ఫలాభివృద్ధి, సంతానాభివృద్ధి అని ఒక చక్కటి మాటల ద్వారా 2025 మమ్మల్ని పలకరించబోతున్నారయ్యా. అట్లాగే సంఘానికి కావలసిన ఒక చక్కటి వాగ్దానం కూడా ఇదే క్యాలెండర్లో మీరు రూపించబడినందుకు నీకు వందనాలయ్యా. ఆ వాగ్దానం చేతపట్టుకుని అనుదినము కూడా బిడ్డలు ప్రార్థించడానికి, ఆ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చబడాలని సేవకునికి ఆశిస్తూ ప్రార్థన చేస్తూ ఈ నూతన సంవత్సరానికి సంబంధించిన దేవా ఈ ఈ ఈ క్యాలెండర్స్ను ప్రారంభిస్తూ ఉండగా ఇవి మేము ఎవరెవరికి తెస్తాము అయ్యా? ఏదో ఉచితంగా ఇచ్చారు తగిలించుకున్నామని కాదు ప్రభా, పెట్టుకున్నామని కాదు ప్రభా, ఇందులో ఉన్న మాటలు వారిని బలపరచాలి, ఓదార్చాలి ఆయన. ఇంకా రానున్న దినాల్లో అయ్యా ఇదిగో ప్రభా విస్తారంగా నీ మాటలు అనేకులకి పంచరీతిగా మీరు మమ్మల్ని నిలబెట్టి వాడుకోమని ఈ క్యాలెండర్లో సంఘ క్రమాలు ఇదిగో ఈరోజు మందిరం ఉంది, ఆరాధన ఉందని ఆశ బిడ్డలకు కలిగించండి, బిడ్డలు నడిపించండి. ఈ కడవరి దినాల్లో నీతో కలిసి సాగిపోగలిగే కృప ప్రతి కుటుంబానికి మీరు అనుగ్రహించమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.